Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి యమ్మీ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బియ్యంతో పాయసం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం మామూలుగా సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం అని చాలా రకాలు చేస్తాము. వాటన్నిటికంటే ఇదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు, లేకపోతే నైవేద్యానికి కూడా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా సింపుల్ మెథడ్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కాల్ కప్ అంతా పచ్చి బియ్యాన్ని తీసుకోండి. తీసుకుని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసి ఒక 30 మినిట్స్ నానబెట్టండి. ఇప్పుడు వాటర్ అంతా పక్కకు ఉంచేసి బియ్యాన్ని మాత్రం ఏదైనా బట్ట మీద కానివ్వండి, లేకపోతే ఒక ప్లేట్ మీద కానివ్వండి, ఇలా పరచండి. ఆ తర్వాత ఒక 2-3 గంటలు డ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఆ బియ్యాన్ని మిక్సర్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్ పౌడర్ లాగా గ్రైండ్ చేయొద్దు, రవ్వ రవ్వగా ఉండాలి. చూడండి, ఈ టెక్స్చర్లో ఉంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్ అంత నీళ్ళని వేసుకోండి. నీళ్ళు కొంచెం వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యంని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 3-4 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నేను కాచి చల్లార్చిన పాలు 1 లీటర్ వరకు వేస్తున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పాలు పొంగనిద్దాము. ఆ తర్వాత దీన్ని ఒక 6-7 నిమిషాలు అది థిక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మరో పక్కన ఒక కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కాక 3 టేబుల్ స్పూన్ అంత జీడిపప్పుని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంత పచ్చి కొబ్బరిని సన్న సన్నగా కట్ చేసి వేస్తున్నాను. దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అంత ద్రాక్షను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్ అంత బెల్లంని వేసుకోండి. వేసుకున్న తర్వాత అరకప్పు నీళ్ళని కూడా వేసుకొని జస్ట్ ఆ బెల్లం కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి, అంతే. ఏం పాకం ఏమీ అవసరం లేదు, బట్ కంటిన్యూస్గా మిక్స్ చేస్తుండండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మనం పాయసంలోకి ఇది వేసుకోవాలి. వడగట్టుకొని వేసుకోండి, దుమ్ము అలాంటివి ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే అడగంటిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేసేయండి, చల్లారాక మళ్ళీ గట్టి పడుతుంది కాబట్టి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోండి, అంతే. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.